రాజకీయంగా సామాజికంగా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారికి విజయవాడ ఒక పెట్టని కోటలాగా ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది లాంటి అంతటి పరిస్థితుల్లో, అంటే అంతటి జగన్ గారి కంప్లీట్ వేవ్ కనిపించిన పరిస్థితుల్లో కూడా విజయవాడ ఎంపీ స్థానాన్ని అయితే టీడీపీ నిలబెట్టుకో గెలుచుకోగలిగింది. సరే, రాజకీయంగా సామాజికంగా అంత పట్టున్నటువంటి విజయవాడలో ఇప్పుడు ఈ వరదలు చంద్రబాబు నాయుడు గారిని, టీడీపీ ప్రతిష్టని డెఫినెట్లీ బురదలో కలిపేసినట్లే. మరి అది ఎన్ని రోజులు ఆవేశం ఆగ్రహం అక్కడ జనానికి ఈ ప్రభుత్వం మీద, ఈ చంద్రబాబు నాయుడు గారి మీద ఉంటుందో తెలియదు. కానీ ఇప్పుడు ఈ నాలుగైదు రోజుల నుంచి పరిస్థితులు అయితే కంప్లీట్గా బాబు గారికి, కూటమి ప్రభుత్వానికి పూర్తిగా వరద మరకలు కాదు, వరదలోనే నీళ్ళలోనే ముంచేసే. అక్కడ బాధితులు మాట్లాడుతున్నటువంటి మాటలు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారి పేరు చెబితే రెండు చేతులు దండం పెడుతున్నారు. వద్దు బాబు, వద్దు, మాట్లాడకండి, దండం బాబు, వాళ్ళకు దండం, ఆ ప్రభుత్వానికి దండం అని చెప్పి చేతులెత్తి చేతులెత్తి మొక్కుతున్నారు. వద్దు బాబు, మీకు దండం పెడతాం, వాళ్ళ గురించే మాట్లాడకండి అంటున్నారు. ఫోటోలు చూపెడుతున్నారు, యువగళంలో లోకేష్తో ఉన్న ఫోటోలు, చంద్రబాబు గారితో ఉన్న ఫోటోలు, రకరకాలు నెత్తికెక్కించుకున్నందుకు మమ్మల్ని ముంచేశారు, ఒక్క ఏం సాయం చేయట్లేదని. ఏ పరిస్థితుల్లో ఉంది అంటే తెలుగుదేశం పార్టీ కరపత్రిక, అధికారిక పత్రిక అయినటువంటి వారాంత పలుకు పలుకుల పత్రిక కూడా వరద సాయం ముప్పై శాతానికి మించి చేయట్లేదు, ఎవరికీ చేయలేదు ఇప్పటి వరకు రాసుకుంటూ వచ్చారంటే ఎంత దయనీయమైన పరిస్థితి ఉందో మీరే అర్థం చేసుకోండి. తెలుగుదేశం పార్టీ అధికారిక పత్రికగా భావించే వారాంతపు పలుకుల పత్రిక కూడా వరద సాయం ముప్పై శాతానికి మించి ఎవరికీ చేయలేదని రాసుకుంటూ వచ్చారు. ముప్పై శాతం కూడా చేశారని చెప్పైతే మనం భావించక్కర్లేదు. అంత దారుణమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. అండ్ ఈ వ్యతిరేకత చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రహించారు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారి మీద మళ్ళీ అబండాలు వేద్దామని చెప్పి మొత్తం వాళ్ళను వాళ్ళ పార్టీని తిట్టేకి సరిపోయింది. లేదు అంటే అధికారుల మీద అబండాలు వేసేస్తున్నారు. మళ్ళీ అధికారులు జగన్కి లింక్ పెట్టి ఈవెన్ సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తే మాట్లాడుతున్నారు. చివరికి ఏ స్థాయి వరకు స్టెప్ డౌన్ అయ్యారు అంటే ఈ వ్యతిరేకత నుంచి కొంతవరకైనా ప్రొటెస్ట్ ప్రొటెక్ట్ చేసుకోవాలి అని. ప్రకాశం బ్యారేజీ ఇంత వరదలు వచ్చినాయి, ఇంతగానం వచ్చాయి, ఇన్ని నీళ్ళు వచ్చాయి, కొన్ని బోట్లు కొట్టుకొని బ్యారేజీ దగ్గర అడ్డపడితే దాని వెనక వైసీపీ ఉందేమో విచారణ చేస్తామనే స్థాయికి దిగజారిపోయారు ముఖ్యమంత్రి గారు. ఆ స్థాయికి స్టెప్ డౌన్ అయిపోయారు. అంటే ఈ వ్యతిరేకత నుంచి తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం ఇంకా కొందరు అధికారులను సస్పెండ్ చేస్తున్నారు, అధికారుల మీద కన్నెర్ర చేస్తున్నారు. చివరికి మా మంత్రులు తప్పున్న చర్యలు తీసుకుంటాం, మా వాళ్ళను కూడా ఉపేక్షించరు అంటున్నారు. అంటే ఈ వ్యతిరేకత, వీళ్ళు పెట్టే శాపనార్థాలు, వీళ్ళ ఆవేదన కొంతవరకైనా చల్లార్చి డైవర్ట్ చేయడం కోసం ఇవన్నీ ఎత్తుగడలు. వెరసి ఒకటైతే ఫ్యాక్ట్స్, ఈ కూటమి ప్రభుత్వం టీడీపీకి ఉన్నటువంటి ఏదైనా విజయవాడ ఇమేజ్ ఉంటే, వాళ్ళకు ఉన్నటువంటి పట్టు ఏదైనా ఉంటే మొత్తం వరద నీళ్ళలో కొట్టుకుపోయింది. అది అలాగే కొట్టుకుపోతుందా?
మళ్ళీ కొంచెం చల్లబడిన తర్వాత మళ్ళీ రెస్టోర్ అవుతుందా అన్న విషయానికి, అన్న ప్రశ్నకైతే కాలమే సమాధానం చెప్పాలి.